నా శరీర మాంసము తినుటకే. శరీర మాంసం తినడానికి రెడీగా ఉన్నారంట దుష్టులు. కనపడితే కొందరు అంటారు, రే నేను కాల్చుకొని నీ గుండెలు కాల్చుకొని తింటా అంట. ఏం కాల్చుకొని తింటాడంట? నీ గుండెలు కాల్చుకొని తింటా, నా సంగతి నీ ఎల్లు, పెన్ని మీద వేయించుకొని నీ మాంసం తింటా అంటారు శత్రువులు. విన్నారా మాటలు? ఇక్కడ వినకపోయినా నేను రాయలసీమలో విన్నాను, రాయలసీమలో విన్నా నేను మాటలు. చూడు, నీ గుండెలు కాల్చుకొని తినకపోతే, నీ రక్తం తాగకపోతే చూడు, నేను పుట్టలేదు, మా తల్లిదండ్రులకు పుట్టలేదు. ఎంత పౌరుషమైన మాటలు. ఏం తాగుతారంట? నీ రక్తము త్రాగకపోతే చూడు, నీ గుండెలు ఫ్రై చేసుకొని తినకపోతే అడుగు. భయంకరమైన విషయాలు. దావీదు భక్తుడి మీదకి దుష్టులంట ఆ మాంసం తినడానికి అంత పౌరుషంతో ఉన్నారంట. అంటే వర్ణన చూడండి, శత్రువులు ఎలాగా దావీదు మీద పగబట్టి కోపంతో ఉన్నారు. నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు వారు త్రొట్టిల్లి కురియారా కూలిరి. మీదకి వచ్చిన వాళ్ళు ఏమైపోయారంట? కూలిపోయారంట. ఎందుకు కూలిపోయారు? ఈయన దగ్గర వెలుగు ఉంది, ఈయన దగ్గర వెలుగు ఉంది, దేవుని వెలుగు. అందుకే యేసుప్రభువారు అన్నారు, నువ్వేం భయపడకు, నీ తల ఎండ్రుకలన్నీ నేను లెక్కించినాను, నా అనుమతి లేని ఒకటి కూడా రాదు, నువ్వెందుకు భయపడతావు? లేదు ప్రభువా నాకు భయం వేస్తుందంటే, అంతనా, ఎందుకు భయపడతావు? ఇంకా లేదు ప్రభువా అయినా నాకు భయం వేస్తుందంటే, చూడు నా అరిచేతిలో నేను చెక్కున్నాను కదా అన్నాడు. లేదు ప్రభువా నాకు భయం వేస్తుంది, చూడుము నేను నా అరిచేతిలో చెక్కుకొని ఉన్నాను. లేదు ప్రభువా నేను వృద్ధాప్యంలో ఉన్నాను కదా, నా సంఖను ఎత్తి పట్టుకున్నాను కదా అన్నాడు.
లేదు ప్రభువా నాకు భయం వేస్తుందంటే నా అనుమతి లేదు, ఏది నీ మీదకి రాదు అన్నాడు. నాకేదో హాని చేయాలని ఉన్నారు ప్రభు అంటే నా అనుమతి లేదు, నీ దగ్గరికి ఏది రాదు అన్నాడు. ఏది కూడా నేను ఏది బాధపరచడానికి ఆయన అనుమతి లేదు, ఏది రాదు. ముందు ఆయన దాటుకొని రావాలి. మన ముందుకి రావాలంటే ఆయన రక్తపు కోటను దాటి మన దగ్గరికి రావాలి. ఆ తర్వాత ఏదైనా జరిగితే అది దాటి రావాలంటే సామాన్యమైన విషయమా? చుట్టూ ఆయన వేసిన కంచెను దాటి అపవాది రెడీగా వచ్చాడంట యోబు దగ్గరికి. చుట్టూ కంచె ఉందంట, చుట్టూ తిరిగాడంట, చూశాడు ఎట్లా పోవాలి యోబు దగ్గరికి హాని చేయాలని. నేనే హాని చేయాలని ఉంది, నీ భక్తునికి నేను హాని చేయాలంది, చెయ్యి అన్నాడు. చుట్టూ కంచె వేసావు కదా, ఎక్కడ వెళ్ళాలబ్బా అంటాను. ఎక్కడికి వెళ్ళాలి నేను? ఎవరి చుట్టూ వేసాడంట? అతనికిని అతనికి కలిగినదన్న సమస్తం అంతటికి పోయినాడు. ఒంటెల దగ్గరికి వెళ్ళాడు, ఒంటెలు ఏమైనా చేద్దామని చుట్టూ కంచె ఉంది. గార్ధములు ఆ యొక్క ఉండేటువంటి గొర్రెల దగ్గరికి వెళ్ళాడు, గొర్రెలు కూడా చుట్టూ కంచె ఉంది. ఎద్దుల దగ్గరికి వెళ్తే ఎద్దులు కూడా చుట్టూ కంచె ఉంది. కుమారుల దగ్గరికి పోయి కుమారులు ఏమైనా హాని చేద్దామంటే కుమారుల చుట్టూ కంచె ఉంది. ఏవమ్మ ఉంది, ఏవమ్మ ఏమన్నా ఆమె ఆమె పట్టే కదా, సైతాన్ పట్టే కదా. ఏవమ్మ ఏమన్నా చేద్దామంటే ఏవమ్మ చుట్టూ కూడా, ఏవో భార్య పేరు ఏవమ్మ అంటున్నానులేండి, ఆమె చుట్టూ కంచె ఉంది. ఈయన ఏమైనా చేద్దామంటే బలమైన కంచె ఉంది. చుట్టూ కంచె వేచితివి కదా, ఎవరేశారు కంచె? నిన్ను ముట్టుకోవాలంటే ఎవరి చేత కాదు, గుర్తుపెట్టుకో. నిన్ను ముట్టుకోవాలంటే ఎవరి చేత కాదు. ఎందుకు అంటే ఆయన నిన్ను ప్రేమించి నిన్ను ఏర్పరచుకున్నాడు కనుక. ఎందుకు ఆయనకు మన మీద ప్రేమ ఏర్పరచుకున్నాడు? ఆయన ఆయన రక్తంలో కడిగి తన బిడ్డలుగా చేసుకున్నాడు. మనకు దేనిలో శక్తి ఏంటంటే ప్రభు నీలో ఉన్నాడు కనుక అదే నీ శక్తి, అదే నీ బలం, అదే నీ బలం. పౌలు భక్తుడు అందుకే నన్ను బలపరచు అని ఎందే నేను సమస్తం చేయగలను, ఫిలిప్పీ నాలుగు పదమూడు వచనం ప్రకారంగా.